హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. బంగాళాఖాతంలో ఈ నెల ఐదో తేదీన అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది బలపడి ఆరో తేదీ కల్లా వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అయితే ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మధ్య కోస్తా జిల్లాలకు మరో వాయుగుండం పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఐదో తేదీన పశ్చిమ మధ్య దానికి ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ సోమవారం ప్రకటించింది. అయితే అంతర్జాతీయ మోడల్స్ ప్రకారం ఈ నెల ఐదో తేదీన ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా తీరాలకు ఆనుకొని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఐదో తేదీన ఏర్పడే అల్పపీడనం ఆరో తేదీ కల్లా వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ తెలిపింది. తర్వాత ఇది వాయువ్యంగా పయనిస్తుందని, దీని ప్రభావంతో ఈ నెల ఆరు ఏడో తేదీల్లో మధ్య కోస్తాలోని పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అదేవిధంగా ఏడో తేదీన ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది. అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈరోజు ముఖ్యంగా తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా గురువారం కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అదేవిధంగా ఈ నెల ఐదో తేదీన ఏర్పడే అల్పపీడన ప్రభావం కూడా తెలంగాణ రాష్ట్రంపై ఉంటుందని వాతావరణ శాఖ వివరించింది. సో ఇదే ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.